Hi friends, welcome to Sithara YouTube channel. రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయని అయితే తెలిపింది. మొన్న జరిగిన బహిరంగ సభలో అంటే పీఎం నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తదనంతరం పదిహేడో విడతకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడో విడత నిధులు అనేది కూడా రైతులకైతే విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ బ్యాంకులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. మొదటగా అయితే ఎవరైతే ఇలా చేసి ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. అంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది ఎవరైతే చేయించుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే జమ అవుతాయని అయితే తెలిపారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. మొదటగా ఈ బ్యాంకులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నారో వారి ఖాతాలో మాత్రమే మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇంకా చాలామంది అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవడం లేదు. వెంటనే కూడా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాలకైతే రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే మీ యొక్క ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. చాలామంది అయితే ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.